ఇన్కమ్ లేదు. ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మంచిదే మళ్ళీ.
ఓకే.
మా ఏకుడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మంచిదే.
అట్లీస్ట్ అంటే
ఆయన అలా ఉన్నారు, ఆయన క్యారెక్టర్ ఆయన అలా ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీలో తిరిగారు, గొడవల్లో తిరిగారు. కమ్యూనిస్ట్ పార్టీ అంటే అందరితో గొడవ పడటం, లేకపోతే కొంతమంది తరపున మంచి పోరాటం ఏయో జరిగాయి ఆ రోజుల్లో.
అవును.
అలా ఉన్నారు ఆయన. తిరుగుతా ఆమె ఉద్యోగస్తురాలు మా ఎప్రాలు.
అవును, టీచర్, గవర్నమెంట్ టీచర్.
అవును. ఈయనేమో ఈయన యాటిట్యూడ్ చిన్న కెమికల్ ఫ్యాక్టరీ అని ఏదో పెట్టారు పార్ట్నర్స్.
అవును.
ఆ కెమికల్ ఫ్యాక్టరీ అది పెద్ద పెద్ద ఇండస్ట్రీ ఏం కాదు, చిన్న షెడ్డు, చిన్న కెమికల్ ఫ్యాక్టరీ అని పెట్టారు.
ఓకే.
ఎలిగేషన్ ఏంటంటే దాంట్లో మిథైల్ ఆల్కహాల్ తీసుకొచ్చి ఆల్కహాల్గా మార్చి సారా తయారు చేసి అమ్ముతున్నారని. అదే కెమికల్ వాళ్ళు తయారు చేసింది.
అదొక ఎలిగేషన్ ఉంది.
వాళ్ళు తయారు చేసిన కెమికల్, అమ్మిన కెమికల్ ఏంటంటే సారా, లేదా ఇంగ్లీష్లో చెప్పాలంటే ఆల్కహాల్.
ఓకే. ఇది
రా మెటీరియల్ మిథైల్ ఆల్కహాల్ అని ఉంటుంది, దాంట్లో పాయిజనస్గా ఉంటుంది అది, రా మెటీరియల్ అది. అది తీసుకొచ్చి వీళ్ళు ఏదో కెమికల్ పేరు పెట్టి ఆ కెమికల్ తయారు చేయకుండా ఈ కమర్షియల్గా అడ్డదారుల్లో డబ్బు సంపాదించడానికి దాంట్లో మందు తయారు చేసేది, సారా తయారు చేసి అమ్ముతుంటే ఇదేదో అలరయ్యే పరిస్థితులు వీళ్ళు ఆపేశారు. ఒరిజినల్ కెమికల్ తయారు చేయాలంటే రూపాయి రాదు. సో అది ఆపేసాక అది నష్టాలు పాలైంది, అమ్మేసుకున్నారు.